మరి ఏమనుకున్నాడో ఏమో, ఫుల్ ఫీవరు, తిండి తిక్కన ఏమీ లేకుండా అట్లనే పడుకొని ఉన్నాడు.
కళ్ళు చూడు ఎంత ఎర్రగా ఉన్నాయో.
కళ్ళు
నీకు మజాక్ అవుతుంది చెప్తుంటే. ఏం తినవా నువ్వు? నైట్ నుంచి ఇట్లానే టాబ్లెట్ వేసుకున్నావు, తగ్గిందా?
అన్న నువ్వు వండుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది ఫీవర్.
అమ్మా చలి పెడుతుందమ్మా. ఎవరి కోసం ఏమి చెయ్యా నేను, ఏమి వద్దు నాకు, ఓకే లేదు కిందికి బెంగ కాదే,
మరి ఎందుకు బెంగ పెట్టుకున్నావు? నీకు ఎందుకు ఇంత ఫీవర్ వచ్చింది?
వాడు అట్లానే అంటాడు, లేవు పైకి లేవు పట్టుకో.
చెస్ట్ చాలా పెయిన్ వస్తుంది, నాకు ఫీవర్ ఫుల్ వస్తుంది, ప్రతి బాడీ పెయిన్స్. ఇదేమో వాసింది, మీరు చూడొచ్చు ఇక్కడ.
వామిట్ అయ్యే సెన్సేషన్ ఫీలింగ్ ఉంది.
వామిటింగ్ ఫీలింగ్ ఉంది. కడుపులో ఎక్కడ వస్తుంది?
ఆ బాటిల్ చూడు, ఇంకో ఈ రెండు బాటిల్ పెట్టాలంట. సో గైస్, వర్షాకాలంలో తడిసే వాళ్ళందరూ జర చూసి ఉండండి, అందరికీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. సో ఫస్ట్ వీడికి వచ్చింది, ఇప్పుడు ఇడుగు. Hey guys, welcome back to our channel. So so బేసిక్గా ఎందుకంటే సో చాలా డల్గా ఉన్నారు, అయినా సరే మూతులకి అయితే లిప్స్టిక్ వేసుకోకుండా అయితే మా గర్ల్స్ ఉండరు ఆబ్వియస్లీ.
అవుతారేమే
సో బేసిక్ ఇది అమ్మాయి కాదు, ఓకేనా?
ఫస్ట్ నేనే ఉన్నాను,
ఇదంతా సోది కానీ మా అన్నకి అస్సలు బాగాలేదు.
సో మ్యాటర్ ఏంటంటే మా బేబీకి ఫుల్ ఫీవర్ వచ్చేసింది.
అది కూడా ఎవరి వల్ల వచ్చింది?
నా వల్ల నేనేమి చేస్తలేను, వాడు భయపడ్డం తప్ప నేను ఏం చేయలేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే దీని తప్పు లేదు. ఆ బేకారోడు ఫోన్ చేసిండు,
నా తప్పు ఉంటే నేను ఇక్కడ ఎందుకు ఉంటా, ఎప్పుడో తెంగేస్తాను. మీరు కూడా కామెంట్స్ అట్లా పెడుతుర్రు, మేమైనా న్యాయం ఉందా?
అన్న బెంగ పెట్టుకుండు,
వాడు ఫోన్ చేసి నేను దొంగచాటుకు మాట్లాడి కట్ చేస్తే అది దొంగతనం అవుతుంది. నేను డైరెక్ట్ వెళ్ళి వాడికి చూపిస్తున్నా, మీ ముందే చూపించిన, మీ ఇంకా వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో మీ వెనకాల చెప్తే ఇంకా నన్ను వదిలేస్తాడేమో అని చెప్పి సీదా మీ ముందు కెమెరా పెట్టి నేను వాడికి చెప్ చూపించా. మీరే అట్లా మాట్లాడితే వాడు ఇంకెంత ఫీల్ అయ్యి వాడు మరి ఏమనుకున్నాడో ఏమో, ఫుల్ ఫీవరు, తిండి తిక్కన ఏమీ లేకుండా అట్లనే పడుకొని ఉన్నాడు ఫుల్.
మార్నింగ్ నుంచి కిందికి రాలే, ఫుల్ బెంగ పెట్టుకొని
వాడు లిటరల్లీ వాడు కళ్ళు చూస్తే నాకు ఒకప్పుడు నా కళ్ళు గుర్తొస్తున్నాయి. ఒకప్పుడు నా కళ్ళు ఎట్లా అయిపోయినాయి వాడి గురించి ఏడిచి, ఇప్పుడు వాడి కళ్ళు అలా ఉన్నాయి. నేను ఏం చేస్తలేరా అంటే సరే నా మాట అయితే వింటలేడు. మరి ఇప్పుడైతే వాడి వాడికి
పొద్దు నుంచి మా అన్న ఫేసే చూడలే.
లేగలేని పరిస్థితిలో ఉన్నాడు.
ఫోర్స్ చేసి వాడికి ఫోర్స్ చేసానే ఈరోజు మేము హాస్పిటల్కి అయితే తీసుకుపోయి ఓ నాలుగు సీలైన్లు అయితే పెట్టిస్తాను.
హాస్పిటల్ తీసుకెళ్ళాలి
పదపోదు.
ఏదైతే
అవును కదండి.
వాడంటే ఎంత ఇష్టం ఉంటే ఇల్లు మొత్తం వాడి ఫోటోలు పెట్టుకుంటా.
మా అన్న
వర్షాకాలం గాయస్, సో వర్షం వర్షాకాలంలో ఏం చేయాలో తెలియక బట్టలని ఇంట్లోనే ఆరేసుకుని.
అన్నా
హాస్పిటల్ పోదామానే?
ఏమైందంటే మీ కొడుక్కి?
జ్వరం వచ్చింది. అగో టిఫిన్లు తీసుకొచ్చినది అట్లా దోశ అక్కడ.
లేనానా ఇటు రా, దగ్గరికి రా.
అన్నా హాస్పిటల్ పోదామానే?
కళ్ళు చూడు ఎంత ఎర్రగా ఉన్నాయో.
నాకు ఓపిక లేదు, మీరు దూరం ఉన్నారు. వాడికి వచ్చింది మళ్ళీ మీకు కూడా వస్తుంది, అవసరమా?
మీ మా తమ్ముడికి కూడా వచ్చింది ఫీవర్.
ఏం కాదు, ఏమంటే లేయట్లే.
నడవన్నా హాస్పిటల్ పోదాం.
టాబ్లెట్లో తగ్గుతుంది నాకు.
టాబ్లెట్లకు తగ్గది, నువ్వు చూడు. నిన్న నిన్న అట్లనే అనుకున్నాం
సెలైన్ బాటిల్ ఎక్కించుకోవాలి.
ఆ పిల్ల నిన్న నాలుగు నాలుగింటికి శంకరును పండు ఇద్దరు వెళ్ళి ట్యాబ్లెట్ ఏమైనా తక్కువైనాయి అవి.
తగ్గుతామని, కానీ నిన్న తగ్గలే. అన్న లవ్వు పోదాం నడు.
చెప్పేది వింటావా?
చూసావా నీకు హెల్త్ బాగాలేదని ఒరేవాడు కూడా ఎంత అరుస్తున్నాడో. నువ్వు ఊకే జరు. ఇది నీళ్ళు తాగు, కొబ్బరి బొండం కొబ్బరి నీళ్ళు తాగులే.
అది వాతావరణం వల్ల మా. నాకు ఏమవుతుంది ప్లీజ్.
నువ్వు అట్లా వన్
ఏంటి డబల్ షీటు
నేనే చలి వస్తుందంటే డబుల్ కప్పిన ఒక దోశ ఇక్కడే ఉంది.
ఏ అది కూర్చో, బాడీ పెయిన్స్ వస్తుంది నాకు.
మీరు తాగు,
అన్న నువ్వు వండుకుంటే ఇంకా ఎక్కువ అవుతుంది ఫీవర్.
నాకు వద్దు.
మీరు తాగు.
నాకు చేదు ఉందమ్మా, దవడ నొస్తుంది, ఛాతీ నొస్తుంది, కాళ్ళు నొస్తున్నాయి,
చేదే ఉంటుంది మరి జ్వరం వస్తే ఓఆర్ఎస్ డబ్బాలు ఉన్నాయి.
ఒకసారి నీ చెయ్యి చూపి నాకు.
చేతులు, చెయ్యి ఈ చెయ్యి వాసింది.
ఈ చెయ్యి ఎందుకు వాసింది? దేనికో కొట్టిండు ఆంటీ.
దేని కొట్ట
ఎవరి మీద కోపం ఎవరి మీద చూపిస్తున్నాడు.
ఏం కొట్టదు మామూలు ఎందుకు?
చేతులు అవి షేక్ వస్తా, చలికి వణుకొస్తుంది.
లేదమ్మా, అది పట్టేసుకుంది ఆ చేతి. ఏం ఈ చే ఆ.
ఏ చెయ్యి ఇదా
ఇదిగో
ఏ ముట్టకు వస్తుంది మమ్మీ.
ఈ మొత్తం ఎంత వేడిగా ఉందో, నడుస్తాడో లేదో ఇప్పుడు.
ఎవరి మీద బెంగ పెట్టుకున్నావు? గంత ఫీవర్ వచ్చింది సడన్లా.
ఓ దెంగ ఏం కాదు. మొన్న వా మొన్న
మరి
అమ్మా వర్షంలో తడిసిందమ్మా,
కా కాదు కాదు మొన్న మెహదీపట్నం పోయినా కదా బండి మీద, ఫుల్ వాన.
వర్షంలో తడిసరికి
ర్యాప్ దీనికి పోయినా నైట్ ఎయిట్ సెవెన్ అవుతుంది, కార్ తీసుకొని పోలే.
ఇప్పుడు నీకు ర్యాప్ ర్యాప్ అయ్యింది మొత్తం.
రెండు బట్టలు వేసుకుండు.
ఏ మరి స్వెటర్ వేస్తా నేనే చలి.
సరే నడువు, ఇంత టైం వేస్ట్ వద్దు, నడు
పోదాం.
నువ్వు ఇది ముట్టుకోకు,
పోదాం.
ఇంజక్షన్ వేసుకుంటే
సరే ముట్టుకోను,
అర్థమవుతుందా? ఇది ఎంత నొస్తుంది తెలుసా మీకు?
తగ్గుతుంది.
ముట్టుకోను పా, హాస్పిటల్కి పోదాం పా.
ఓ అన్న నువ్వు లాగ్ చేయకు, నడువు, ఇంకెక్కువ అవుతుంది జ్వరం.
లే
నేను
దా
ఏమన్నది ఏమన్నది నువ్వు
ఏమంటున్నా, డోలో సిక్స్ ఫిఫ్టీ టాబ్లెట్ అది వేసుకో సెట్.
ఏ డోలో లేదు, సిక్స్ ఫిఫ్టీ లేదు, ఎయిట్ ఫిఫ్టీ లేదు, పా పోదాం పా హాస్పిటల్.
నాకు నిజం చెప్తున్నా, ఇక్కడ నుంచి బాత్రూమ్కి వెళ్ళడానికి ఓపెన్.
క్యాబ్ బుక్ చేయమ్మా.
నేను పొద్దున్న నుంచి అమ్మా చలి
మేము మేము లేతుకపోతాం కావాలంటే.
చలి కాదు పోదాం.
పెడుతుందమ్మా
ఇంజక్షన్ వేసుకుంటే తగ్గుతుంది.
నాకు. ఈ కన్ను, ఈ దవడ, మొన్న పన్ను తీసిర్రు, ఈ దవడ, ఈ ఛాతి, ఈ కండలు, ఈ చెయ్యి వా ఈ చెయ్యి వాసింది, ఈ పిక్క నొస్తుంది, కాళ్ళు నొస్తుంది, నడవనికే నాకు ఏం అసలు లేవుసలే పానం.
అదే మొత్తం బాడీ మొత్తం నొప్పులే ఉన్నాయి వాడికి, అర్థమైందా?
కొంచెం పానం వచ్చినాక హాస్పిటల్ పోదాం బెస్ట్.
నీ కాళ్ళు నీ కాళ్ళు పట్టు
ఇప్పుడు ఎప్పుడు హాస్పిటల్ ఎందుకు? ఆ చే అది తింటుంటే చేదు ఉంది, జర పావులా జర టాబ్లెట్ వేసుకుంటే బెటర్.
నడవన్నా నిన్న నిన్న నైట్ నుంచి వేసుకుంటున్నావు కదా టాబ్లెట్లు, తగ్గిందా?
టాబ్లెట్ వేసుకోలేదు నువ్వు?
ఇంకెక్కువైంది కానీ తగ్గలే.
మరి ఏం తింటావు రాజయ్?
నడవనా?
నాకేం వద్దు, నాకేం
ఏదన్నా ఒకటి తిను, పాలలో చపాతో ఏదన్నా తిను.
నాలుగు టేస్ట్ తెలుస్తలే.
ఉప్మా తింటావా?
ఏ ఏది తిన్నా సప్పగా.
ఉప్మా
ఉప్పు ఆయిల్ ఫుడ్ పెట్టొద్దమ్మా,
ఒక పని చేద్దామా అండి, వేడి పాలల్లో చపాతీ కొంచెం వేసి చక్కెర వేస్తే తగ్గిద్ది.
అదే అట్లా తినా.
ఏం తినకపోతే ఇంకా వీక్ పడతావన్నా.
తినాలి మరి.
అమ్మో కళ్ళు మూసు.
నీకు మజాక్ అవుతుంది చెప్తుంటే. ఏం తినవా నువ్వు? నైట్ నుంచి ఇట్లానే టాబ్లెట్ వేసుకున్నావు, తగ్గిందా?
కొన్ని పాలు తాగుతావా
పాలు తీసుకొని రాను వేడి
ఆంటీ? వాడు
హాస్పిటల్కి వెళ్దాం రా.
పాలు పాలు చపాతి పాలు కాగబెట్టుకొని వేడికి తీసుకొస్తా బూస్ట్ చేసి,
అట్లానే అంటాడు ఆంటీ, మీరు చపాతీ చేయండి ఒక రెండు చపాతీ.
అమ్మా
మళ్ళీ వచ్చిన తర్వాత చపాతీ చేస్తా.
పండగ పది హాస్పిటల్ తీసుకెళ్ళి సెలైన్ బాటిల్ అవి ఎక్కిస్తే కొంచెం తగ్గుతుంది.
పాలు తీసుకో.
సెలైన్ అవసరం లేదు నాకు,
కొన్ని ఇంజక్షన్
అదే నడవన్నా పోదాం,
సెలైన్లు వద్దు నాకు.
పోదాం పా హాస్పిటల్కి అన్నా, పోదాం పా.
డాక్టర్ సెలైన్ అన్నాడు అనుకో ప్లీజ్ వద్దు సెలైన్,
సలైన్ వద్దు, సలైన్ వద్దు,
ఇంజక్షన్
ఓపిక లేదు, జస్ట్ ఇంజక్షన్ వేయించుకుంటా.
సరే సలైన్ వద్దు, సలైన్ వద్దు,
సరే నువ్వు వెళ్ళు ఫస్ట్
నార్మల్ ఫీవరే ఓకేనా?
ఇంజక్షన్ ఒక ఇంజక్షన్ ఒకటి, ఇంజక్షన్ కూడా వద్దు.
ఒక నిమిషం.
నువ్వు ఎట్లా అంటే అట్లా పా, పోదాం పా,
నువ్వులే
పోదామా? బెంగ పెట్టుకున్నావా మొన్న మ్యాటర్ అయిందని?
నువ్వు మీ డాడీకి బాగాలేదా?
పెట్టుకోలే, చేసుకో.
మరి మరి ఏమైంది సడన్లో ఎందుకు ఫీవర్ వచ్చింది
ఏం కాదు, జస్ట్ నీ
ఇంక నా వల్లనే కదా.
మొన్న మ్యాటర్? మా
చీ నేను ఏమేం చేస్తాలే అని చెప్పి తెలుసుకో, నువ్వు ఎందుకురా ఫాల్తుగా ఆలోచిస్తావు?
వల్ల. ఏ నేను అసలు నీ గురించి ఆలోచించలే.
అయినా ఏం లేదు కదనే, ఆన్ తప్పు, మనం ఆన్తో మాట్లాడదాం తర్వాత, దీని తప్పు లేదు.
వానలో ఏ
నువ్వు దీని
నేను
నువ్వైనా
మీద టెన్షన్ ఎందుకు పెట్టుకుంటున్నావు?
ఎవరికో
లాస్ట్ వీడియో అది ఇది అన్నా రీల్ కూడా అప్లోడ్ చేసిన చూసినా నేను అది ఎప్పుడు.
నేను ఎవరి కోసం ఏమి చెయ్యా, నేను ఏమి వద్దు నాకు, ఓకే ఓకే లేదు కిందికి బెంగ కాదే.
మరి ఎందుకు బెంగ పెట్టుకున్నావు? నీకు ఎందుకు ఇంత ఫీవర్ వచ్చింది?
వాడు అట్లానే అంటాడు, లేవు పైకి లేవు పట్టుకో.
నడు.
ఆ చెయ్యి పట్టుకోకే, ఏమో చెప్తూనే ఉన్నా కదా ఇది వాసిందని, మజాక్ ఆడుతున్నావా?
Shoe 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 shoe.
అసలు చెయ్యే పట్టుకోలే.
చె నువ్వు ఈ వేలు అస్సలు పట్టుకోకు, నీకు దండం పెడతా. ఇది చాలా వాసింది, ఇది ఏమవుతుందో అర్థమవుతుంది. చూడు చూడు వాసిందా లేదా, ఇది ఎట్లుంది, ఇది ఎట్లుంది,
సరే లేపందా, మెల్ల లవ్వు
మరి ఎందుకు ఎవరికి ఎవరికి
ఇదంతా.
పా, పోదాం పా.
గుద్దేస్తున్నావు నువ్వు వెళ్ళి?
నేనా? ఓ
దీని మీద కొంత వాళ్ళ మీద వీళ్ళ మీద తీస్తున్నా.
మరి ఆ చేయి బాగుంది, ఈ చెయ్యి ఎందుకు బాగాలేదు? మరి దేనికి గుద్దేవు తీసుకుపోయి నువ్వు?
అంత ముందు లేవు.
ఆ తమ్ముడు లేవు
తమ్ముళ్ళు లేసాడు ఫస్ట్, నువ్వు లవ్వు. నీకు కానీ నువ్వు నువ్వు మంచిగా లేనప్పుడు మేము ఎట్లా మంచిగా ఉంటాం?
నువ్వు లేవు అన్నీ లేస్తారు.
వచ్చి
కొంచెం ఎవరు సపడి
ఎవ్వరు సపోర్ట్ చేయం మెల్లలో.
ఉంటే హాస్పిటల్ దేని ఉంటే ఉంటే
ఛార్జీని వస్తుంది.
ఏ స్లిప్పర్స్ ఏవి అన్నీ రెడ్ స్లిప్పర్స్ తీసుకురాపు, రెడ్వి.
ఒక పండగ వేసుకుంది.
ఏ స్లిప్పర్స్ ఏ చల్లగా ఉన్నాయి కింద,
అమ్మో చల్లగా ఉంది పడ్డది.
ఆ స్లిప్పర్స్
ఎక్కడ పెట్టుకున్నావు నీ చెప్పులు? పట్టు
బ్లాక్ కింద ఉన్నట్టున్నాయి,
వేసుకో.
ఒక్క నిమిషం.
వేసుకో.
ఉంటే
ఈ లోపల వేసుకొని హ్యాండ్ లోపల వేసుకుంది, అప్పుడు చలి అవుతుంది.
అటు సైడ్ కాసు చాలు నక్కో
ఎవరు ఛార్జింగ్
చాలు. ఇద్దరికిద్దరా వాడిది
అమ్మా ఇద్దరికిద్దరు ముఖాలు చూడు ఎట్లా అవుతున్నాయో.
తీసుకోపోదు కిందకి.
క్యాబ్ బుక్ చేసిరా?
బుక్ చేసిన మెల్ల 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 మెల్ల. దీన్ని సపోర్ట్ తీసుకో, వద్దులే
చెల్లెకు जरा है ना इंजेक्शन
చల్లగా ఉంది.
చల్లగా ఉంది, చల్లగా ఉంది.
लगाते हो जाता।
రా రైసులో లో నాన్న దా కిందికి రా కిందికి రా కిందికి రా. ఫైనల్లీ తీసుకొచ్చేసినాం హాస్పిటల్కి అయితే. అస్సలు రానన్నాడు, తీసుకొచ్చిన. మరి ఏమంటారు అసలు అన్నకు చాతను కూడా అవుతలేదు తెలుసా.
ఇది హౌలా పువ్వుది. ఇంట్లో రెండు కుక్కలు పెట్టి వీధి కుక్కలకు భయపడుతుంది. ఇక్కడ ఇల్లు ఇక్కడ చూసి
ఓఆర్ఎస్ తాగుతావా?
వీళ్ళిద్దరిని వదిలేయండి ఫస్ట్, వాళ్ళిద్దరిది చూద్దాము.
అలా గడ్డాన్ని మీసాలు ఎట్లా పెంచారంటే యూపీ జార్ఖండ్ కొడుకులు పెంచినట్టు పెంచారు మొత్తం మీరు.
ఏ యూట్యూబరే
యాక్చువల్గా మేము యూట్యూబర్ సార్.
ఓకే ఓకే ఇచ్చేసి పో, బట్టలు దుకాణం తాగుపో, కొంచెం బొరుగు పో, ఏం కాదు పో.
చూసారు ఎట్లా తిరుగుతుర్రో గడ్డలు పెంచినందుకు.
ఎందుకు కష్టాలు పడి ఎందుకు పోతావు?
చెప్పు
చెప్పు, ఏమేమైతుంది చెప్పు.
యాక్చువల్గా నేను మొన్న ఇలా జిమ్కి వెళ్తా, సో చెస్ట్ కొట్టా. చెస్ట్ కొట్టగానే ఆ రోజు బాగానే ఉంది. సో నెక్స్ట్ డే
రోజు అప్పుడప్పుడు చెస్ట్ కొడతావు కదా,
చెస్ట్ కొడతా. ఇంకోటి ఏంటంటే జర వానలో తడిసిన, మెహదీపట్నం ఆ ర్యాప్ కోసం పోయినా. సో చెస్ట్ చాలా పెయిన్ వస్తుంది, ఇక ఫీవర్ ఫుల్ వస్తుంది, గట్టి బాడీ పెయిన్స్. ఇదేమో వాసింది, మీరు చూడొచ్చు ఇక్కడ. ఇది ఎందుకు వాసిందో కూడా, ఇది వాపు ఉంది, ఇది ఎందుకు వాపు వచ్చిందో కూడా తెలియదు.
స్వెల్లింగ్ ఉంది, వాపు ఉంది, ఇది వాపు లేదు.
తగిలింది ఏదో సంథింగ్, అది హిట్ గట్టి తగిలేసరికి వాపు వచ్చేసింది.
నువ్వు కొట్టిండు.
ఇది చాలా డేంజర్ వస్తుంది.
ఇంకా
ఇక ఓపిక అంటే ఉంది, బట్ ఫీవర్ వచ్చేసి బాడీ పెయిన్స్ కొంచెం చాలా
మార్నింగ్ నుండి ఏం తినలేవు, ఒక ఇడ్లీ తిన్నాడు అంతే.
ఇడ్లీ
ఎక్కువ.
ఒక సింగిల్ ఇడ్లీ ఇడ్లీ తిన్నాడు, ఇంత ఈ దోశ తిన్నాడు.
అంటే ఫుడ్ ఇంటేక్ అవుతలేదు, చాలా చేదుగా అట్లా అనిపిస్తుంది.
ఇది చెప్పేసి ఉండండి ఉండండి పెట్టు చూస్తా.
చేయి వస్తుంది కదా, తీయలేకపోతుంది.
మీరు అందరు సేమ్ పర్సనాలిటీస్ ఉన్నారు,
తినాలి చక్క.
నువ్వు కూడా అంతే ఉన్నావు కదా.
నేను లోపల కొంచెం అట్లానే ఉంటుంది.
ఇది జిమ్కి వెళ్తే బాడీ కాబట్టి కొంచెం బెటర్ మాకంటే.
ఏడుంది లోపల? ఏం లేదు, సిక్స్ ప్యాక్ లేదు, ఏం లేదు. సిక్స్ ప్యాక్ ఉండాలి కదా జిమ్కి వెళ్తే.
అంటే అథ్లెటిక్ బాడీ అని ఉంటుంది, సన్నగా కనబడతారు, అంత లావుగా కనబడతారు.
అది ఇది ఇప్పితే కనబడుతుంది, ఇది ఎయిట్ ప్యాక్ అంతేగా.
షర్ట్ ఇప్పితేనే కనబడతారు, మరి లావుగా అయితే మంచిగా చూడరు మనం. బాయ్ చాలా వస్తుంది.
ఇంకా అందులే
యూట్యూబ్లో పెడతారా అది తీసినాక?
ఈ షాప్ వైరల్ అయిపోతుంది.
చేసుకో.
అప్పుడు మీ దగ్గరికి ఎక్కువ మంది వస్తారు.
చూసారు మన కోమలి గ్యాప్లో కలిపేస్తుంది. మా అన్నది మీకు రిఫర్ చేశారు శశి అన్న అని చెప్పి.
మధ్యాహ్నం వచ్చిండు, పండుకున్నాడు.
శేషన్ అది కొండ శేషన్,
మధ్యాహ్నం ఆయన కూడా పండుకున్నాడు.
అది కొండ శేషన్.
పండుకొని రెండు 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 చిన్న గ్లూకోజ్లు, ఒక పెద్ద గ్లూకోజ్లు, మూడు ఇంజక్షన్లు తీసుకొని పోయిండు.
అయ్యో ఏమైందన్న ఇది?
Fever, viral fever.
So guys వర్షాకాలంలో తడిసే వాళ్ళందరూ జర చూసి ఉండండి, అందరికీ వైరల్ ఫీవర్స్ వస్తున్నాయి. సో ఫస్ట్ విడికొచ్చింది, ఇప్పుడు ఇడుగు.
వీడికి వచ్చే రీజన్ వేరైనా సరే ఫీవర్ అయితే వచ్చింది కదా.
నొస్తుంది, కండరాలు నొస్తున్నాయి.
ఫీవర్ ఉంది, వైరల్ ఫీవర్ నీకు, బీపీ తక్కువ ఉంది, బీపీలో.
బీపీలోవా?
నేను తిన్నా తినలేదా?
తినలేదు,
ఇడ్లీ తిన్నా, దోశ సగం తిన్నా, కొబ్బరి నీళ్ళు ఒక లీటర్ తాగినా, అంతే.
ఇడ్లీ సింగిల్ ఇడ్లీ తిన్నాడు.
గ్లూకోజా
రేపు చూద్దాం, రేపు చూద్దాం.
రేపు
ఇవాళ ఏమన్నా ఇంజక్షన్ ఇచ్చి ట్యాబ్లెట్లు ఇచ్చి తగ్గకపోతే రేపు చూద్దాం. వాడిని పట్టుకరా,
ఇప్పుడు ఇంజక్షన్ ఇవ్వండి అబ్బాయికి.
ఇస్తా ఇస్తా
అందరు చెక్ చేయాలి.
నేను మా తమ్ముడు
అయితే లేదు, చట్టాక్ లేదు,
ఈయనేనా
వర్షంలో తడిసి ఫీవర్,
చట్టాక్ మాంసం జిమ్ చేస్తా.
సొంతం తమ్ముడా?
సొంత తమ్ముడు.
చెప్పు ఏమేమైతుంది చెప్పు.
కాళ్ళు కాళ్ళు చేతులు లాగేస్తుంది.
కాళ్ళు చేతులు నొస్తున్నాయి, తలకాయ బాగా నొప్పి వస్తుందంట,
ఇంకా ఇంకా
కాఫ్, తింటుంటే బ్లడ్ బ్లడ్ వచ్చేది తనకు అనిపిస్తుందంట ఇక్కడ, లైక్ టీత్ నుంచి.
మొత్తం. నీకు ఎన్ని రోజుల నుంచి ఉంది జ్వరం?
రెండు రోజుల నుంచి.
రెండు రోజుల నుంచి. చలి, జ్వరము, పెయినొప్పులు అంతేనా?
కడుపు నొప్పి కూడా వస్తుంది.
అవి क्या
సచ్.
వామిట్ అయ్యే సెన్సేషన్ ఉందంట, వన్ ఫీలింగ్ ఉంది.
వామిటింగ్ ఫీలింగ్ ఉంది. కడుపులో ఎక్కడ వస్తుంది?
पेट में दर्द आता है? नहीं, లేదు లేదు, ఫుల్ ఫీవర్ ఉంది. నిన్న నైట్ ఎక్కువ అయిపోయింది, ఇప్పుడు
వీళ్ళిద్దరికి కూడా గ్లూకోజ్ లెక్కితే
ఎక్కించండి. అజయ్ చూసారా, నా మెయిన్ బెంగతో నేనేం చేస్తలేదని చెప్పినా సరే వాడి జ్వరం నాకు కూడా అంటించేలా ఉన్నాడు.
కళ్ళు చూసి నాకు ఓపిక లేదు, నాతో మాట్లాడుతుంది. అది ఆగు, ప్లీజ్. చల్లగా ఉంది మా అమ్మ, చేతులు చల్లగా ఉంది, అర్థం చేసుకోండి.
సరే మరి నేను చెప్పింది తింటావా?
పైన స్వెటర్ ఇప్పేసిన కాబట్టి
లేదనుకో ఉరుకుతా.
చూడు, సెలైన్ పెట్టేటప్పుడు అన్న చూడు ఎట్లా కొరుక్కున్నాడు.
భయమైన వస్తుంది, చల్లగా ఉన్నాయి చేతులు అందరూ.
ఆ బాటిల్ చూడు, ఇంకో ఈ రెండు బాటిల్ పెట్టాలంట ఇద్దరు ఇద్దరికి. వాడు కూడా అట్లా నేను.
మీ అందరు మీ అందరికి అందరు మీ అందరికి అందరు నా మట్టుకు నా మట్టుకు మీరు అందరికి అందరు మాల్న్యూట్రిషన్ ఉన్నారు, బలంలో లేరు మీరు.
బలం మాల్న్యూట్రిషన్ అంటే ఏంటి సార్? ఏం తినిపించాలి?
పొద్దున్న ఫస్ట్ పొద్దున్నే ఫస్ట్ ఒక బాయిల్డ్ ఎగ్ మింగేయాలి.
సో అందరూ
రెడ్ కలర్ది బాయిల్డ్ ఎగ్, ఒక బాయిల్డ్ ఎగ్, ఆవుదన్నా బర్రెదన్నా పాలు ఒక half litre to half litre below, half litre తాగితే ఇంకా మంచిది, half litre below.
ఓకే, పాలు. okay,
First ఈ రెండు ఐటమ్స్ పాటియండి.
మనోళ్ళు ఫుడ్ తినాలి టైంకి, టైంకి లేగడం లేదు.
నేను రెండు తింటా, నేను గుడ్డు తింటా.
టైం ఏడుంది మళ్ళా
నేను ఏమో మరి లేదు,
బాడీ స్కిన్ చూసి ఫేస్ చూసి చెప్పచ్చు,
కొంచెం లావాలంటే అయితే చెప్పొచ్చు కదా డాక్టర్.
కింది ఉంది.
దాందే చెప్తుంది, దాని టెక్నికే చెప్తుంది.
అయ్యింది అదా?
ఇప్పుడు ఇది ఉందా ఇట్లా అంటున్నావు కదా, ఇక్కడ ఇది ఏం లేదు,
జిమ్కి వెళ్ళడం మానేసిన.
ఇక్కడ ఏం లేదు అగో.
అవును.
మళ్ళా
సో గైస్ మళ్ళీ నేను జిమ్ స్టార్ట్ చేస్తే కనుక మొత్తం అందరు అటాక్.
ఫస్ట్ జిమ్ జిమ్ వదిలేసేయండి, పోన్రి పోకపోన్రి. ఫస్ట్ డైట్ లోపల ఇన్పుట్ ఎత్తేయండి.
ఓకే, మంచి ఫుడ్ తినాలి.
నేను యాభై ఏళ్ళు ఉంటా,
అట్లా లేరు.
ఇరవై సంవత్సరాలా?
థర్టీ ఫైవ్ ఫోర్టీ
యాభై ఏళ్ళు ఉంటా, ఏ ఏ రోగాలు లేవు, ఏ రోగాలు లేవు. పొద్దు నుంచి రాత్రి వరకు డైట్ మెయింటైన్ చేస్తా. ఇప్పుడు రాత్రి లేట్ అయింది కదా, ట్వెల్వ్కి పండుకుంటే ఎయిట్ ఎయిట్ వరకు లేవా, అట్లా టైమింగ్.
అది
డైట్ది రెస్ట్ది పాటియాలి.
మనకి పార్టీలు ఎక్కువ ఉంటాయి, రెస్ట్లు ఉండవు, ఫుడ్ ఉండదు, వండరు, వండించుకోరు, తినరు.
వండితే తింటారు.
మీరు ఎట్లా చేస్తారో చేసుకోండి కానీ చేసుకోండి. ఎందుకనంటే ఎప్పుడైనా కూడా ట్వంటీ ఫైవ్ వరకే, twenty five twenty eight last thirty వరకే మీరు ఏం తిన్నా కూడా అరిగేది చేసేది. దాని తర్వాత థర్టీ తర్వాత షుగర్లు బీపీలు ఏదో ఒకటి వచ్చి అవి తినద్దు ఇవి తినద్దు అని నేనే చెప్తాను మళ్ళీ. అందు గురించి బీపీలో ఉంటే ఏం కాదు, బీపీలో రోగం కాదు ఇది, లేక బీపీలో
మనకి ఎట్లా బీపీ లో ఉంది కదా కొంచెం ఇప్పుడు.
సాల్ట్
సాల్ట్ కాదు, డైట్, కాజు, బాదాము, ఆకుకూరలు
ఆకుకూరలు అస్సలే తినరు.
అన్నీ అన్నీ తినాలి.
సో గైస్ చూసారు కదా, మీరు కూడా వింటున్నారు కాబట్టి మీరు కూడా పాటించండి. అందరు రోజు ఒక బాయిల్డ్ ఎగ్, మిల్క్ తాగండి.
నరం జల్లుంటుంది,
ఏం కాదు ఏం కాదు ఏం కాదు.
ఏం కాదు, ఇంకో బాటిల్ పెడితే అయిపోతుంది.
ఇంకొకటి ఉంది కదా ఇది కాకుండా
నరం చుట్టుకుంటుంది,
అయిపోయింది. ఇట్లా పట్టుకో, ఇది ఇట్లా పట్టుకో, దీన్ని దీన్ని పట్టుకో, అంతే.
हाथ पकड़ बापरा।
సర్కాలే ఇద్దరు సర్కాలే ఓపెన్ నార్మల్ అని రఖలే ये सर रखता नहीं नीचे
చాలా బోర్
इधर।
क्या होता नहीं रखता नहीं. సో చూసారా గాయస్, వర్షంలో తడిసినందుకు, ఫుడ్ సరిగా తినలేనందుకు ఎంత నరకం అనుభవిస్తున్నారు. సో మీరు కూడా అనుభవించకుండా ఉండాలంటే నాలా డైట్ మెయింటైన్ చేయండి. మార్నింగ్ ఎగ్ బాయిల్డ్ ఎగ్ తినండి, మిల్క్ తాగండి, పాలకూరలు అవన్నీ తినండి.
తెలుసులే, ఫుడ్ ఏందో అట్లా ఫోన్లు కూడా మాట్లాడు.
నాకు తెలిసి అజయ్ నీకు ఎందుకు జ్వరం వచ్చిందో నాకు తెలుసురా.
ఆమె తప్పు లేదంటే కూడా.
లైట్ తీసుకో, కట్ చేయరా.
వీడు అట్లానే చోదు అంటాడు. సో గాయస్ నా తప్పేం లేదు, లైట్ తీసుకో, బాయ్.